TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారము మెరుగుపడుతూ ఉంది, మిశ్రమదాయకంగా ఉన్నాయి ఫలితాలు. మరి సప్తమంలో ఉన్నటువంటి గురు ప్రభావం వలన మీకు భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వివాదాలు లేకపోయినప్పటికీ కూడా ఉద్యోగాల రీత్యా వేరే వేరే ఊరల్లో ఉద్యోగాలు చేస్తూ ఒకే చోట ఉండేటటువంటి ప్రసక్తి లేదు Tula Rashi వాళ్ళు. అదేవిధంగా ఒకే చోట ఒకే ఊర్లో ఉన్నప్పటికీ ఏవో ఒక వివాదాల వల్ల వేరే వేరే ఇళ్లల్లో నివసించేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు ప్రోగ్రెస్ అనేటటువంటిది కనబడుతుంది. మీ సుపీరియర్స్, మీ సబార్డినేట్స్, కొలీగ్స్ మీకు సహకరించడం జరుగుతుంది. వర్క్లోడ్ పెరుగుతుంది. దాన్ని చక్కగా మీరు ఛాలెంజింగ్గా తీసుకొని పని పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా ఈ ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళని యాజమాన్యాలు గుర్తించి వాళ్ళ వర్క్ని చక్కగా ఎక్స్ట్రాక్ట్ చేసుకుని వాళ్ళకి జీతాలు పెంచేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. అదేవిధంగా ఈ షష్టమ స్థితిగతుడైనటువంటి రాహు ప్రభావం వలన ఇంతవరకు పనులు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు పూర్తి చేసుకుంటారు. మరి విదేశాలలో వెళ్ళి స్థిరపడాలండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీకు విద్యార్థులకి సీట్లు వస్తాయి వాళ్ళు కోరుకున్న చోట. అలాగే సాఫ్ట్వేర్ ఇతర ప్రైవేట్ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాల్లో అటువంటి వాళ్ళందరికీ కూడా విదేశాల్లో మీకు అద్భుతమైనటువంటి ఛాన్సెస్ రావడానికి అవసరం అవకాశాలు ఉన్నాయి. యుఎస్లో మరి ఇతర వెస్ట్రన్ కంట్రీస్లో రిసెషన్ సాఫ్ట్వేర్ రంగంలో జరుగు కలుగుతున్నప్పటికీ కూడా వీటికి ఈ Tula Rashi వాళ్ళపైన ఆ ప్రభావం ఏమీ ఉండదు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి గౌరవ ప్రపత్తులు కనబడతాయి. ఈ శని పంచమ స్థితిగతుడు అవడం వలన పిల్లలు మిమ్మల్ని తెగ ఏడిపించుకు తింటారు. చదవమంటే ఎగ్జామినేషన్స్ టైం కాబట్టి చదవమంటే చదవరు. వెహికల్స్ తీసుకుంటే ఆ వెహికల్స్ని వాళ్ళు వేసుకెళ్ళి మరి వాళ్ళు మీకు లేనిపోని తలపోట్లు తీసుకొచ్చి పోలీస్ కేసుల్లో మిమ్మల్ని ఇరికించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో లా అబైడింగ్ సిటిజన్స్గా ఉంటూ స్ట్రిక్ట్గా మీరు పిల్లల దగ్గర if you spare the cane you spoil the student, you spoil your child అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని పిల్లల పట్ల కొంచెం కఠినంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కేతువు మరి పన్నెండో ఇంట ఉండడం వలన తీర్థయాత్రలకి, తర్వాత ధర్మ ధార్మిక సంస్థలకి మీరు వెళ్ళడం జరుగుతుంది. అలాగే చారిటీస్, డొనేషన్స్ అనేటటువంటివి ధన సహాయం పేదవాళ్ళకి, ధార్మిక సంస్థలకి ఇవ్వడం జరుగుతుంది. రైతులకు బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి కాలం. రెండు పంటల్లో అద్భుతమైనటువంటి ఫలసాయాన్ని మీరు తీస్తారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శనికి స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు కరెక్ట్గా దానం చేయండి.
అదేవిధంగా శనివారం నాడు శ్రీ ఆంజనేయ స్వామి వారిని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని ఇంట్లో చేసుకోండి. అదేవిధంగా నవగ్రహాల యొక్క ప్రదక్షిణ చేసుకుంటూ నువ్వుల నూనెని శనీశ్వర స్వామి పైన మీరు వేయండి. మీ చేతులతో మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ వారంలో జరుగుతాయి. శుభమస్తు.